అమెరికా ఎందుకు భారత్ను చూసి భయపడుతుంది? అణుబాంబులా, యుద్ధ విమానాలా? కాదు, అసలు నిజం వేరే ఉంది. అమెరికా భయపడుతుంది ఎందుకంటే భారత్ ఇప్పుడు ప్రపంచానికి కొత్త ఆట నియమాలు రాస్తుంది. ఇక అమెరికా ఆడించే ఆట అనే కథ ముగిసిపోయింది. దశాబ్దాల పాటు అమెరికా చెప్పిందంటే దేశాలు వంగేవి, డాలర్ ఊపితే నిలబడాలి, కళ్ళు ఎర్రచేస్తే దేశ ఆర్థిక వ్యవస్థలే కుప్పకూలిపోవాలి. కానీ ఇప్పుడు భారత్ వంగడం లేదు. ఒత్తిడి తెచ్చినా, బెదిరింపులు చేసినా భారత్ తన దారిలో తన బలంతో ముందుకు వెళుతుంది. ఒకప్పుడు పేదరికంపై నవ్వారు, అవినీతి చూసి విమర్శించారు. కానీ ఆ సమయంలో భారత్ ఇటుకలు పేర్చింది, శాస్త్రవేత్తలను తీర్చిదిద్దింది. ఇప్పుడు 2025లో అమెరికా కళ్ళు తెరుచుకుని అడుగుతుంది, ఈ దేశం ఎప్పుడు ఆపలేనిదిగా మారింది అని. చంద్రుడు దక్షిణ ధ్రువం ఎవ్వరు చేరలేకపోయిన చోట మా చంద్రయాన్ త్రివర్ణ పతాకం ఎగరవేసింది. అమెరికా కూడా చేయలేని దాన్ని భారత్ సాధించింది. ఇది ఒక అంతరిక్ష విజయం కాదు, ఇది ఒక గట్టిగా కొట్టిన సందేశం. మేము వచ్చాం. మరి టెక్నాలజీలో భారత్ ఏమైనా వెనకాలందా? డిజిటల్ పేమెంట్స్ లో ప్రపంచంలో ఎవ్వరూ సరితూగలేరు. అమెరికాలో మినిమం $10 ట్రాన్సాక్షన్ ఫీజు పడుతుంది. కానీ భారత్ లో ఒక్క రూపాయి అయినా యూపీఐతో క్షణాల్లో పంపించవచ్చు. 5G, chips, artificial intelligence ఇవన్నీ మనమే తయారు చేసుకుంటున్నాము. ఇక అమెరికా కోసం వేచి ఉండే దేశం కాదు మన భారత్. మరి సంఖ్యలు అబద్ధం చెప్పవు కదా. భారత్ ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక శక్తి, త్వరలో 3వ స్థానానికి చేరుతుంది. 150 కోట్ల మంది మార్కెట్. ఇది అమెరికా నియంత్రించలేనిది. గూగుల్, మైక్రోసాఫ్ట్, అడోబ్ వంటి అమెరికా కంపెనీల సీఈఓలు ఎవ్వరు భారతీయులే. వాల్ స్ట్రీట్ లో కూడా ఇప్పుడు భారత కంపెనీలే దూసుకుపోతున్నాయి. అమెరికా భయపడుతుంది ఎందుకంటే వారు మనల్ని కస్టమర్లుగా చూసేవారు. కానీ భారత్ ఇప్పుడు చెబుతుంది, మా మార్కెట్ కావాలా, మా నియమాల ప్రకారమే ఆడాలి. అమెరికాకు అతిపెద్ద డిఫెన్స్ బడ్జెట్ ఉంది, కానీ డబ్బు మాత్రమే శక్తి కాదు. భారత్ దగ్గర అగ్ని మిజైల్స్ ఉన్నాయి, ఎక్కడైనా దాడి చేయగలవు. సబ్ మెరైన్స్ ఉన్నాయి, సముద్రంలో కనిపించకుండా శత్రువులను తుడిచి పెట్టగలవు. శాటిలైట్స్ ఉన్నాయి, శత్రు కదలికలను క్షణాల్లో గుర్తించగలవు. కానీ వీటి అన్నిటికంటే గొప్పది వాటిని ఉపయోగించగల సంకల్పం ఉంది. బాలాకోట్ తరువాత ప్రపంచం చూసింది భారత్ వెనక్కి తగ్గదని. ఇదే అమెరికాకు నిజమైన భయం. ఒకప్పుడు హాలీవుడ్ మాత్రమే ప్రపంచాన్ని ఆకట్టుకునేది. ఇప్పుడు బాలీవుడ్ పాటలు, టాలీవుడ్ యాక్షన్ సినిమాలు, భారతీయ యోగా, ఆధ్యాత్మికత ప్రపంచం మొత్తం దానికోసం నిలబడి చూస్తుంది. ఇక మ్యూజిక్, ఫుడ్, ఫ్యాషన్ అన్ని భారతీయులతో నిండిపోతున్నాయి. అమెరికా నేను ఒక్కడిని అని చెప్పే యుగం ముగిసింది. ఇప్పుడు ప్రపంచం భారత్ కథ వింటుంది. మిత్రులారా, అమెరికా భయపడుతుంది ఎందుకంటే భారత్ ఎదుగుతుందో లేదో అనేది ప్రశ్న కాదు, భారత్ ఎప్పుడు ఎంత వేగంగా ఎదుగుతుంది అనేదే ప్రశ్న. చైనా దగ్గర డబ్బు ఉంది, కానీ నమ్మకం లేదు. యూరప్ దగ్గర చరిత్ర ఉంది, కానీ జనాభా లేదు. రష్యా దగ్గర ఆయుధాలు ఉన్నాయి, కానీ ప్రభావం లేదు. కానీ భారత్ దగ్గర అన్నీ ఉన్నాయి. యూత్, టెక్నాలజీ, కల్చర్, డెమోక్రసీ మరియు అనగద్రొక్కలేని ఆత్మస్థైర్యం. అమెరికా శతాబ్దాలుగా కలిగిన అధికారం కరిగిపోతుంది. డాలర్ కాదు, రూపాయి కూడా ప్రపంచ వేదికపై గర్జిస్తుంది. వాషింగ్టన్ కాదు, ఢిల్లీ కూడా ప్రపంచ రాజకీయాలను నడుపుతుంది. ఇదే నిజం, ఇదే శక్తి, ఇదే అమెరికా భయపడుతున్న ఆగని తుఫాన్. జై భారత్, భారత్ మాతాకి జై.